అనగనగా హరితవనం అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి నందివర్ధనం అనే మహారాజు ఉండేవాడు. నందివర్ధనం రాజు తన రాజ్యంలోని ప్రజలకు కన్నబిడ్డల్లాగా చూసుకుండేవాడు. ఆ రాజుకు రామచిలుకలంటే చాలా ఇష్టము. ఒక అందమైన మాట్లాడే రామచిలుకను రాజు పెంచుకున్నాడు. ఆ రామచిలుక రాజుతో చక్కగా మాట్లాడేది. మహారాణికి కూడా ఈ రామచిలుక అంటే చాలా ఇష్టం. రాజు ఆ రామచిలుకను బంగారు పంజరంలో ఉంచేవాడు. రామచిలుకకు ఎవరు ఎటువంటి హాని తలపించకుండా ఒక కాపలాదారుణ్ణి పెట్టాడు. అలాగే దానికి నచ్చిన భోజనం పెట్టడానికి ఒక పనివాడు ఉండేవాడు. రామచిలుక అప్పుడప్పుడు పంజరం నుండి బయటకు వచ్చి అంతఃపురం మొత్తం ఎగురుతూ ఆనందంగా తిరుగుతూ ఉండేది. ఒకసారి ఆ రామచిలుక రాజుగారితో ఇలా అంది: రాజుగారు, మా బంధువులను చూచి చాలా రోజులైంది. మీరు అనుమతిస్తే ఒకసారి అడవిలోకి వెళ్ళి మా బంధువులందరినీ కలిసి 2 రోజులు వారితో పాటు ఉండి అడవంతా స్వేచ్ఛగా తిరిగి మళ్ళీ మీ దగ్గరకు వచ్చేస్తాను అని వేడుకుంది. రాజు కూడా రామచిలుక విన్నపాన్ని మన్నించాడు. సరే చిలుక, వెళ్ళు, వెళ్ళి నీ బంధువులను కలిసి మళ్ళీ నా దగ్గరకు వచ్చేయాలి సుమా అని అన్నాడు. దానికి రామచిలుక సంతోషించి, సరే మహారాజు గారు, 5 రోజుల్లో మళ్ళీ మీ దగ్గరకు వచ్చి వాళ్తాను అని మాట మన్నించినందుకు ధన్యవాదాలని చెప్పి రాజుతో రామచిలుక అంది. తర్వాత రామచిలుక ఆనందంగా ఎగురుకుంటూ అడవిలోకి వెళ్ళింది. రాజమహల్లో ఉన్న రామచిలుక వచ్చిందని ఆ రామచిలుకను చూడడానికి రామచిలుకల బంధువులతో పాటు రకరకాల పక్షులు కూడా వచ్చాయి. అన్ని పక్షులు రామచిలుక బంధువులైన రామచిలుకలు. ఈ రామచిలుక చాలా అదృష్టవంతురాలు. రాజమహల్లో ఉండి అన్ని రకాల పళ్ళు, నచ్చిన పదార్థాలు తింటూ ఎంత ఆరోగ్యంగా ఎంత అందంగా ఉందో అని ముచ్చటపడ్డారు. ఈ రామచిలుక కూడా, అవునవును, మా రాజుగారు రాణిగారు చాలా మంచివారు, నాకు ఎంతో ప్రేమగా చూస్తారు, నేను కనబడకపోతే వాళ్ళు ఉండలేరు, అందుకే నేను తొందరగా వెళ్ళిపోవాలి, వచ్చి 2 రోజులు అయిపోయింది, రేపే నా ప్రయాణం అంటూ చెప్పింది. మరుసటి రోజు రామచిలుక ఉదయాన్నే రాజమహల్ వైపు ప్రయాణం మొదలుపెట్టింది. అలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ రామచిలుక ఒక ఆశ్రమాన్ని చూసింది. ఆశ్రమంలో ఉన్న ఒక పెద్ద మామిడి చెట్టుపై విశ్రాంతి తీసుకోవడానికి కూర్చుంది. అయితే ఆ మామిడి చెట్టుపై ఒకే ఒక మామిడి పండు ఉంది. ఆ పండు చాలా మహిమ గలదని, ఆ పండును తిన్న వారికి ఎప్పుడూ ముసలితనం రాదని అక్కడున్న ఆశ్రమంలో గల ఇద్దరు శిష్యులు చెప్పుకున్నారు. మన గురువుగారు ఈ మామిడి పండును జాగ్రత్తగా చూసుకోమన్నారు, నీవు కూడా ఈ విషయం గుర్తుంచుకో అని ఒకరికి ఒకరు జాగ్రత్తలు చెప్పుకున్నారు. చెట్టుపై ఉండి ఈ రామచిలుక మాటలన్నీ వింది. ఈ పండును తీసుకెళ్ళి మా రాజుగారికి ఇస్తే చాలా సంతోషిస్తారు. ఈ పండు తింటే అతనికి ముసలితనం రాదు, ప్రజలను ఇంకా ఎంతో బాగా చూసుకుంటారు అని అనుకుంది. ఆ శిష్యులు ఆశ్రమంలోకి వెళ్ళగానే ఈ రామచిలుక ఆ మామిడి పండును ముక్కును పట్టుకొని ఎగిరిపోయింది. వెంటనే రాజుగారి దగ్గరికి వెళ్ళింది. రాజుగారు అప్పుడు మంత్రులతో సమావేశంలో ఉన్నారు. రామచిలుక రాజుగారికి ఈ పండును ఇచ్చి వెంటనే తినమని చెప్పింది. రాజుగారు, నేను సమావేశంలో ఉన్నాను, ఈ పండును తీసుకెళ్ళి నా గదిలో పెట్టు, నేను తర్వాత వచ్చి తింటాను అని రామచిలుకకు చెప్పారు. రామచిలుక పండును తీసుకెళ్ళి రాజుగారి తాలూకు గదిలో పెట్టి తన పంజరంలోకి వెళ్ళిపోయింది. రాజుగారు సమావేశం ముగిసాక వచ్చి రాత్రిపూట ఆ పండుని తినడం మర్చిపోయారు. అటు ఆశ్రమంలోకి గురువుగారు వచ్చి మామిడి చెట్టుని చూస్తే చెట్టుపై పండు లేదు. ధ్యానం నుంచి లేచి వచ్చిన ఆ గురువుగారు శిష్యులపై కోపగించుకున్నారు. ఇక్కడ పండు కనబడడం లేదు, ఏమైంది చెప్పండి అని. శిష్యులు, మేము మధ్యాహ్నం చూసేసరికి చెట్టుపై పండు ఉంది గురువుగారు, మాకు తెలియదండి ఏమైందో అని. అప్పుడు ఆ గురువుగారు దివ్యదృష్టితో చూడగా మామిడి పండు ఈ రామచిలుక తీసుకెళ్ళడం, ఆ పండుని రాజుకివ్వడం ఇవన్నీ అతను తెలుసుకున్నారు. ఆ గురువుగారికి చిలుక మీద చాలా కోపం వచ్చింది. అతను సూక్ష్మ రూపంలో రాజమహల్కు వెళ్ళి ఆ మామిడి పండుని విషపూరితం చేసేశాడు. ఈ విషయం రాజుగారికి కానీ రామచిలుకు కానీ ఏమీ తెలియలేదు. ఆ రాత్రి రాజుగారు పండుని తినకుండా పడుకుండిపోయారు. ఉదయాన్నే లేచిన తర్వాత ఫలహారంతో పాటు ఆ పండుని తిందామని తీసుకోపోతే యథాప్రకారంగా ఆ ఆహారాన్ని రుచి చూసి రాజుగారికి ఇచ్చే ఒక సేవకుడు ఆ పండులో చిన్న ముక్క తీసి రుచి చూసుకున్నాడు. వెంటనే గిలగిలా కొట్టుకుంటూ ఆ సేవకుడు పడిపోయి చనిపోయాడు.
అందరు కూడాను రాజుతో పాటు అక్కడ ఉండేవారందరూ కూడాను విస్తుపోయారు. అయ్యయ్యో, ఏంటి ఇలా జరిగింది అని అందరు ఆశ్చర్యపోయారు. కొందరు, రామచిలుక ఇలాంటి విషపూరితమైన పండు ఎందుకు తెచ్చింది, ఇంత విషపూరితమైన పండు ఇచ్చిందా రాజుగారికి అని మాట్లాడుకున్నారు. అక్కడ ఉన్న అందరూ కూడా బాధపడుతుంటే అంతలో ఒక సేవకుడు అన్నాడు, ఈ రామచిలుక ఈ మధ్యన అడవిలోకి వెళ్ళి వచ్చింది కదా, తన బంధువులందరితో పాటు స్వేచ్ఛగా తిరిగింది, రాజుగారు ఉంటే తనని విడిచిపెట్టరని అనుకొని ఉంటుంది, అందుకే ఈ విషపూరితమైన మామిడి పండు తెచ్చి రాజుగారి ప్రాణాలు తీయాలని అనుకుంది. ఈ మాటలు విన్న అందరూ రాజుగారు కూడాను నమ్మారు. నమ్మి రామచిలుకను సభకు తెప్పించి విషయం ఏంటి, ఎందుకు అలా చేశావని ఆరా తీశారు. రామచిలుక, ఈ మామిడి పండు చాలా మహిమగలదని తెచ్చాను మహారాజు గారు, మీరు ఇది తింటే మీకు మంచి చేస్తుంది అని నమ్మాను, అందుకే తెచ్చాను అని అంది. మీకు చంపాలని నేను కల్లో కూడా ఊహించుకోలేను అని మొరపెట్టుకుంది. కానీ రాజుగారితో పాటు సభలో ఉండేవారు ఎవరూ రామచిలుక మాటను నమ్మలేదు. ఎందుకంటే వాళ్ళు ఎదురుగా ఆ సేవకుడు చనిపోవడం అందరూ కూడా చూశారు కాబట్టి రామచిలుకను ఎవరూ నమ్మలేదు. అక్కడ న్యాయమూర్తి ఏమో రామచిలుకకు మరణదండన ఇవ్వాలని న్యాయాధికారి తీర్పు చెప్పారు. అప్పుడు రామచిలుకను చంపి ఆ విషపూరితమైన మామిడి పండును రామచిలుకను ఒకే గోతిలో పాతిపెట్టారు. కొన్నాళ్లకు ఆ మామిడి పండు పాతిన చోటున ఒక మామిడి మొక్క మొలిచింది. ఏడాదికే చెట్టు నిండా మామిడికాయలు కాశాయి. తొందరలోనే కాయలన్నీ బంగారం రంగులోకి పళ్ళుగా మారిపోయాయి. ఈ విషయం రాజుగారికి తెలియజేయగా వెంటనే ఆ చెట్టును కొట్టివేయండి అని అన్నారు. ఆ మాటకి న్యాయాధికారి, లేదు, ఆ పళ్ళుతో నేరస్తుల్ని మరణదండన విధించవచ్చని చెప్పి ఆ చెట్టుని కొట్టేయకుండా ఆపేశారు. అప్పుడు అవి విషపూరితమైన పళ్ళని, వాటిని ఎవరూ తినకూడదని రాజ్యమంతా దండోరా వేయించారు. ఆ చెట్టు చుట్టూ కంచె పెట్టించారు. అయితే ఆ రాజ్యంలోన ఉన్న ఒక వృద్ధురాలు తన జీవితం మీద విరక్తి కలిగి చనిపోతానని నిర్ణయించుకొని అర్ధరాత్రి పూట కంచె దాటి వచ్చి ఆ విషపూరితమైన మామిడి పండు ఒకటి తీసుకొని తింది. వెంటనే ఆ వృద్ధురాలు యువతిగా మారిపోయింది. ఈ విషయం రాజ్యమంతా తెలిసిపోయింది. మహారాజు గారికి కూడా తెలిసింది. ప్రజలంతా చెట్టు దగ్గరకు వచ్చి చేరారు. మహారాజు గారు కూడా వచ్చారు. ఆ పండును పరీక్షించాలని ఒక వృద్ధుడిని పిలిచి ఆ పండుని తినమని చెప్పారు.
అందరూ చూస్తుండగానే ఆ వృద్ధుడు పండు తినగానే యువకుడుగా మారిపోయాడు. ఇది చూసి మహారాజు ఆశ్చర్యపోయాడు. విషపూరితమైన పండుకి ఎటువంటి వింతైన ఫలితం ఎలా వచ్చిందని తెలుసుకోవాలని రాజ్యంలోని జ్యోతిష్కులను పిలిపించారు. ఆ జ్యోతిష్కుల్లో ఒకరు దివ్యదృష్టితో చూసి రామచిలుక మామిడి పండు తెచ్చిన క్రమం, ఆ పండు ఎలా విషపూరితమైందో తెలుసుకొని రాజుగారికి చెప్పాడు. ఆ విషయం తెలిసి రాజు చాలా బాధపడ్డాడు. అది మంచి అద్భుతమైన పండని వెంటనే తినమని రామచిలుక అన్నది. నేనే వెంటనే తినకుండా తాత్సారం చేశాను. ఆ పండుని నేను తినడం మర్చిపోయాను. అందుకే పెద్దలు అంటారు, ఆలస్యం అమృతం విషమని. అందువల్లనే నేను ఆలస్యం చేయడం వల్లనే నాకు ఇంతటి పరాభవం జరిగింది అని ఎంతో విచారించాడు. చిలుకను చంపేసినందుకు చాలా బాధపడ్డాడు. అందుకే బద్దెన గారు సుమతి శతకంలో ఇలా చెప్పారు. వినదగునెవ్వరు చెప్పినా విననంతనే వేగపడక వివరింపదగును, కని కళ్ళ నిజము తెలిసిన మనుజుడే పోనీతిపరుడు మహిళో సుమతి. సర్వే జనాః సుఖినో భవంతు. ధన్యవాదాలు.